భువనగిరి యాదగిరిగుట్ట జిల్లా ఆలేరు మండలం. ఈ మండలంలో ఇక్కుర్తి అనే గ్రామం ఉంది. ఇక్కుర్తి గ్రామంలో ఇక్కుర్తి బండ అనేటువంటి చిన్న రాతి గుట్ట, పరుపు బండల రాతి గుట్ట ఉంది. ఇది ఎప్పటి నుంచో క్వారీ చేయబడుతున్నటువంటి రాతి గుట్ట. ఈ రాతి గుట్ట మీద అద్భుతమైనటువంటి మధ్యయుగాల చారిత్రక శిల్పాలు, దేవాలయ నిర్మాణాలు కనపడుతున్నాయి. ఈ గుట్ట మీదికి వెళ్ళి మనం చూసినప్పుడు ఒక పది అడుగుల గుండు మీద జైన మత తీర్థంకరుడైనటువంటి పార్శ్వనాథుని విగ్రహం చెక్కి ఉంది. అని కింద విరిగి పడినటువంటి ఒక దేవాలయ ద్వారము, ఉత్తరాశి లేదా ద్వారపతంగం, దాని మీద వర్ధమాన మహావీరుని జినుని బొమ్మ చెక్కి ఉంది. అంతకన్నా ముందు చాలా ఏండ్ల కింద అక్కడ ఒక జినుడు అని పేరు రాసినటువంటి రాతి ఫలకం కూడా ఉండేదని గ్రామస్తులు చెప్పారు. ఈ ఇక్కుర్తి పేరు మనకు నల్లగొండ జిల్లా శాసనాల సంపుటిలో సైదాపురం అనేటువంటి గ్రామంలో లభించిన శాసనాల్లో పేర్కొనబడ్డది. జగదేక మల్లుని ఆస్థానంలో జగదేక మల్లుడు పొత్తలగిరి లేదా పటాన్చెరు నెలవీటిలో ఉన్నప్పుడు ఇక్కుర్కి చెందినటువంటి లేదా ఇక్కుర్తికి చెందినటువంటి అగ్గలయ్య అనే వైద్యవరుడు, నరవైద్యవరుడు, ఆయన గావుండగా ఇక్కుర్తికి దగ్గరగా ఉన్నటువంటి ముస్త్యాలపల్లిలో ఉండేవాడు. ఆ ముస్త్యాలపల్లిలో కూడా ఒక జైన బసది, అట్లాగే ఇక్కుర్తి బండ మీద కూడా వైద్యరత్నాకర జైన బసది ఉండేవి. ఈ రెండు బసతులకు రాజుగారి చేత ఆయన దానాలు పొందినాడు. ఆ దాన వివరాలు మనకు సైదాపురం శాసనంలో లభిస్తున్నాయి. గుట్ట మీద పార్శ్వనాథుని విగ్రహం, దీనికి కొంచెం దూరంలో తూర్పున ఒక నీటి కోనేరు, దాని అంచున జైన పాదాలు చెక్కి ఉన్నాయి. ఈ పార్శ్వనాథుని విగ్రహానికి కోనేటికి మధ్యలో రెండు రాతి గుహాలయాలు ఉన్నాయి. అందులో ఒక గుహాలయంలో మధ్యయుగాల నాటి, అంటే రాష్ట్రకూట్ల కాలం నాటి గణపతి, వీరభద్రుడు, అక్కడ ఒక చిన్న గుడి, ఆ గుడిలో శివ శివుడు దానికి శైవ మతానికి సంబంధించి శైవులకు అంకితం చేయబడినటువంటి గుడిగా కనపడుతున్నది. దాంట్లో విరిగిపోయిన ఒక రాతి ముక్క రెండు వైపులా విగ్రహం చిక్కింది. ఒకవైపు తీర్థంకరుని విగ్రహం వలె నగ్నంగా కనబడేటువంటి ముక్క ఉంది. ఆ పక్కన రాష్ట్రకూట్ల కాలం నాటి నాగశిల్పాలు కూడా ఉన్నాయి. అట్లాగే ఈ దేవాలయానికి కోసం చెక్కి పెట్టినటువంటి శైవ ద్వారపాలకుల రాతి ఫలకాలు అటువైపు ఇటువైపు చెక్కి ఉన్నాయి. రెండో గుహాలయం ఖాళీగా ఉంది. అందులో విగ్రహాలు ఏముండెనో తెలియకుండా ఉంది. ఇక్కడ మనకు ఈ ప్రశస్తమైనటువంటి అగ్గలయ్య చరిత్రను అందించేటువంటి ఇక్కుర్తి బండ చాలా ప్రత్యేకమైనటువంటిది. అగ్గలయ్య ఒక గొప్ప వైద్యుడు. ఇక్కుర్తిలో ఉన్న అగ్గలయ్య గురించి సైదాపురం శాసనంలోనే కాదు, మెదక్ జిల్లాలో ఉన్న సిరూరు దగ్గర లభించిన రెండు శాసనాల్లో, ఈ శాసనాల నింట అగ్గలయ్య పేర్కొనబడ్డాడు. అగ్గలయ్య గురించి ఆయన కళ్యాణి చాళుక్య చక్రవర్తి జగదేక మల్లుని దగ్గర అడపంగా పనిచేసినాడని చెప్పబడింది. అడపం అంటే ఆకు ఒక్కలు ఇచ్చి దానకర్త స్వీకర్తల ఇద్దరికి ఈ అడపం మధ్యవర్తిగా తాంబూలం ఇచ్చేవాడు. తాంబూలం స్వీకరించిన వాళ్ళు రాజానుశాసనాన్ని అంగీకరించినట్టే, రాజాజ్ఞను అనుసరించినట్టు. అట్లాంటి అడపం అనే పదవిని చేసినవాడు అగ్గలయ్య. ఆయన ఒకవైపు వైద్యం చేసేవాడు. ఆయన పార్శ్వనాథుని యక్షినైన పద్మావతి ఆరాధకుడు. ఆయన చరిత్ర తెలంగాణ చరిత్రకు చేరినటువంటి కొత్త పేజీలు.